ఏలూరులో పలు డివిజన్లో వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో ఆయా కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా గురువారం 5వ డివిజన్ చెంచుల కాలనీలో, 3వ డివిజన్ సత్యనారాయణపేటలో, 6వ డివిజన్ ఇందిరమ్మ కాలనీ ఫేజ్ 2లో మరియు 35వ డివిజన్ బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాల వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా APSRTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ప్రారంభించారు. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున వినాయక ఉత్సవాలు నిర్వహిస్తూ వేలాది మందితో అఖండ అన్న సమారాధన నిర్వహిస్తున్న చెంచుల కాలనీలోని లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులను అభినందించారు. సర్వ విఘ్నాలను తొలగించే లోక పూజితుడైన ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని సమిష్టిగా ఈ ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించి అన్న సమారాధన పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న అన్నదాన కమిటీ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన క్లస్టర్ ఇన్ఛార్జీలు రెడ్డి గౌరీశంకర్, ఎట్రించి ధర్మేంద్ర, 5వ డివిజన్ లక్ష్మీ గణపతి కమిటీ సభ్యులు మంగం శివ, బత్తుల సాయికుమార్, గుదే జగదీష్, రెడ్డి చంద్రమౌళి, రెడ్డి బలరాం, రెడ్డి మనోజ్, బత్తుల ప్రసన్నకుమార్, 3వ డివిజన్ కమిటీ సభ్యులు నడిపూడి ఈశ్వరరావు, లొట్టి రాజు, రాంప్రసాద్, దుర్గాప్రసాద్, సాయి, చందు మరియు 6వ డివిజన్ బాలగణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, సంఘ సేవకులు, భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఏలూరు నియోజకవర్గం, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్, వెంకటాపురం గ్రామ పంచాయతీ ఏరియా సెంచుల కాలనీలో వేచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం వద్ద యువకులు మహిళలందరూ కలిసి మరి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ మరి దాదాపు 3-4 వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ లక్ష్మీ గణపతి యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క కరుణా కటాక్షం, అనుగ్రహం ఈ యొక్క కమిటీ వారు అందరిపైన, ఈ కాలనీ వాసులు, అదేవిధంగా ఏలూరు ప్రజలందరిపైన కూడా ఉండాలని, నిరంతరం కూడా ఆ దేవుని యొక్క అనుగ్రహం వీళ్ళందరిపైన ఉండాలి. ఈ ఏరియాలో అన్ని రకాలుగా మరి అదేవిధంగా మన పరిపాలన చేసేటువంటి మన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు, మేయర్ గారు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన విధానాన్ని అందించే విధంగాను మన ఏలూరు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందాలని, లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం అందరిపైన ఉండాలని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిరంతరం ప్రతి సంవత్సరం కూడా మరి 9 రోజులు పూజలు నిర్వహించి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించి అనేక అందరి యొక్క కోఆర్డినేషన్తో, అందరి యొక్క కాంట్రిబ్యూషన్తో ఈ యొక్క ఉత్సవాలని నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారు అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భక్తమహాశయులందరికీ ఘనంగా ఈరోజు చెంచోల కాలనీలో విచ్చేసి ఉన్న శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద 9 రోజులు పూజలు నిర్వహించుకొని ఈరోజు స్వామివారి మహా అన్నదాన కార్యక్రమం జరగబడుతున్నది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి స్వామివారి ప్రసాదం అందాలని దాదాపుగా 26 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న ఈ మహా అన్నదాన కార్యక్రమానికి 4000 మందికి అన్నదానం నిర్వహిస్తూ ఈ గ్రామ ప్రజలందరూ మా అందరికీ కమిటీ వాళ్ళకి సహకరిస్తూ కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని ఈ స్వామివారి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఎప్పుడూ మేము తోడుగా ఉంటామని, మాకు అండదండలుగా ఉంటామని హామీ ఇచ్చి ప్రతి సంవత్సరం మమ్మల్ని ముందుకు నడుపుతూ కాలనీ పెద్దలే కానీ ఇంతకుముందు సీనియర్ నాయకులే కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆలయ.